హాయ్, హలో, నమస్తే, welcome to ARK TV. ప్లానింగ్ మార్చిన devara. NTR Devara విషయంలో మేకర్స్ అస్సలు వెనకడుగు వేయడం లేదు. సినిమాను భారీగా నిర్మించడమే కాదు, దాన్ని పాజిటివ్గా మలచడానికి ఏం చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా దేవరపై నెగిటివిటీని తగ్గించడానికి ఓ ప్లాన్ చేశారు. ఇంతకీ devara movie నయా స్ట్రాటజీ ఏంటి? ఇది వర్కౌట్ అవుతుందా? అయితే ఫాలో అయ్యేవారెవరు అనే వివరాలు ఇప్పుడు చూసేద్దాం. NTR కొరటాల శివ కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం devara part 1 September 27న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మేకర్స్ ప్రతి విషయంలోనూ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో సినిమా రిలీజ్ అనగానే నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోతుంది. దీని నుంచి బయటపడాలంటే సదరు సినిమాకు మరీ ఇబ్బందిగా మారుతోంది. ఇలాంటి నెగిటివిటీకి అస్సలు ఛాన్స్ ఇవ్వకూడదని devara టీం భావించింది. అందుకోసం ఓ ప్లాన్ సిద్ధం చేసేసింది. ఇంతకీ devara టీం నెగిటివిటీని తగ్గించడానికి ఎలాంటి ప్లాన్ చేసిందనే వివరాలు ఇప్పుడు చూసేద్దాం. సాధారణంగా ఇండియాలో షోస్ పడడానికంటే ముందే యుఎస్లో షో స్టార్ట్ అయిపోతుంది. సినిమా పాజిటివ్గా ఉంటే సరే, కానీ కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా కొందరు పని కట్టుకొని నెగిటివ్ ప్రచారం చేయడానికి రెడీ అయిపోతారు. అలా కాకుండా ఓవర్సీస్తో పాటు ఇక్కడ కూడా షోస్ వేసేస్తే ఆ నెగిటివ్ ప్రచారానికి కాస్త అడ్డుకట్ట వేయవచ్చు అనేది టీం ప్లానింగ్ అంట. అందుకు తగ్గట్టుగానే ఇప్పటికే ప్రీమియర్ షోస్ని సంబంధించిన టికెట్స్ ఓపెన్ చేయించేసి అమ్మేస్తున్నారు. ఇలాంటి ప్రణాళికతో సినిమాపై కాస్త నెగిటివ్ టాక్ని తగ్గించవచ్చు. ఒకవేళ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే ఇక కలెక్షన్ల విషయంలో కంగారు పడాల్సిన పనేం ఉండదు. రికార్డులతో పాన్ ఇండియా రేంజ్లో దుమ్ము లేపొచ్చనేది ఆలోచన. మరి ఈ ఆలోచన ఏ మేరకు వర్కౌట్ అవుతుందనేది తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాలి. అయితే ఇది వర్కౌట్ అయితే తర్వాత రాబోయే చిత్రాలన్నీ కూడా ఇదే ఫార్ములాను ఫాలో అవుతాయనడంలో సందేహం లేదు. జనతా గ్యారేజ్ తర్వాత తారక్ ఇంకా కొరటాల శివ కలయికలో రాబోతున్న సినిమా devara రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు. అందులో తొలి భాగం devara part 1 September 27న రిలీజ్ కానుంది. సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్న ఈ మూవీలో janhvi kapoor హీరోయిన్గా అలరించనుంది. నందమూరి కళ్యాణ్ సమర్పణలో NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పథకాలపై మిక్కిలినేని సుధాకర్, కె హరికృష్ణ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. మరి ఈ ఫార్ములా హిట్ అవ్వాలని, మూవీ నెగిటివ్ టాక్ తెచ్చుకోకుండా మంచి వసూలు రాబట్టాలని కోరుకుందాం. మీలో బీభత్సంగా NTRని ఫాలో అయిపోయే ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా మీ ఫ్రెండ్స్లో? తనకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఓ లైక్ కొట్టేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ARK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.